హాయ్ అస్పిరెంట్స్, మరి టుడే క్వశ్చన్, భూమికి ఊపిరితిత్తులు లేదా శ్వాసకోశాలు అని దేనిని పిలుస్తారు? మరి ఆప్షన్ చూసినట్లయితే పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, అడవులు.
అడవులు.
చూసినట్లయితే పర్వతాలు పర్వతాలు పీఠభూములు, మైదానాలు ఈ మూడింటిని కలిపి మనం భౌగోళిక స్వరూపాలని పిలుస్తున్నాం. వీటినే ద్వితీయ భూస్వరూపాలని కూడా పిలుస్తున్నాం. సో ఇవి మూడు రాంగ్ ఆన్సర్స్గా అవుతున్నాయి. మరి భూమికి ఊపిరితిత్తులను దేన్ని పిలుస్తున్నారంటే అడవులు అని పిలవడం జరుగుతూ ఉంటుంది. భూమికి ఊపిరితిత్తులు లేదా శ్వాసకోశాలు అని అడవులను పిలుస్తున్నాం. మరి ప్రపంచ విస్తీర్ణంలో భారతదేశ అటవీ విస్తీర్ణం ఎంత శాతం అంటే రెండు శాతం ఉన్నది. మరి భారతదేశంలో పర్యావరణ సమతుల్యం ప్రకారం ఎంత ఉండాలి? ముప్పై మూడు పాయింట్ మూడు శాతం అడవులు ఉండాలి. కానీ ఎంత ఉన్నది? ప్రస్తుతానికి ఇరవై రెండు శాతం మాత్రం ఉంది. అందుకని అడవులను ఊపిరితిత్తులు లేదా శ్వాసకోశాలు భూమికి పిలవడం జరుగుతుంది. ఎందుకంటే అడవులను పెంచడం వలన వరదలకు గురి కాకుండా ఉంటుంది, అలాగే వర్షపాతాలు ఎక్కువ అవుతున్న ఎక్కువ కురుస్తున్నవి, అలాగే మృత్తిక క్రమక్షయాలు జరగకుండా చూసుకోవడం జరుగుతుంది. అందుకనే భూమికి ఊపిరితిత్తులుగా అడవులుగా పిలుస్తున్నారు. ఓకేనండి, నెక్స్ట్ క్వశ్చన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్లో కలుసుకుందాం. Thank you.
ఎవరు?